నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు మీ అందరూ? మీరందరూ యేసుక్రీస్తు నామంలో, ఆయన కృపలో, ఆయన వాక్యంలో, ఆయన ప్రార్థనలో మీరందరూ బహుగా ఫలించాలని, ఆయన మహిమైశ్వర్యం పొందాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, దీనులను ఆయన లేవనెత్తే దేవుడు. నువ్వెంత లోతులో దిగజారిపోయినా అక్కడి నుంచి తన చేయి చాపి నిన్ను పైకి లేవనెత్తే దేవుడు, ప్రతి విషయంలో నిన్ను విడిపించే దేవుడు ఆయన మాత్రమేనండి. ఆయన మన ఆయన యందు మన నమ్మిక ఉంచితే, ఆయన యందు మన విశ్వాసం ఉంచితే నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ స్థితిని మార్చే దేవుడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట నూట నలభై ఏడవ కీర్తన పదకొండవ వచనం. తన యందు భయ భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించు వాడై ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, ఆయన ఆయన కృప యందు ఎవరైతే నమ్మిక ఉంచి ఉంటారో, కనిపెట్టుకుని ఉంటారో వారి యందు ఆనందించే దేవుడు అండి. కొంతమంది దేవుని సన్నిధికి రాగానే ఆవేశం మాత్రం, అదే అది కావాలి, ఇది కావాలి, నాకు అది జరిగించబడాలా, ఇక్కడ ఎందుకు ఆ పని కావడం లేదు, దేవుని సన్నిధికి వస్తున్నాను కదా నాకు ఎందుకు జరగడం లేదు అని కొంతమందికి ఆత్రం అండి. కొంతమందికి రాగానే పని అవ్వదు, రాగానే ఆ కార్యం జరగదు, రాగానే ప్రభు అడిగింది ఇవ్వడు. మనం ఏం చేయాలంటే కనిపెట్టుకుండా వెయిట్ చేయాలి. ప్రభు పాదాల దగ్గర కనిపెట్టుకుని ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు కరుణిస్తాడో, ఆయన ఎప్పుడు జరిగిస్తాడో, ఆయన ఎప్పుడు మన యందు మనకు ఆనందించి ఆయన అన్ని విషయాల్లో ఆశీర్వాదం ఇస్తాడో, అది మన యందు ఆనందించినప్పుడు, మన యందు కనికరం చూపించినప్పుడు దేవుని పాదాల దగ్గర మనం ఎలా ఉండాలంటే కనిపెట్టుకొని, మనం ఎంతో దీన మనసు కలిగి తగ్గించబడి ఆయన పాదాల దగ్గర కనిపెట్టుకున్నప్పుడు తప్పకుండా ఒకానొక దినమున తగిన సమయంలో ఆయన నీకు ఇచ్చే దేవుడు, నిన్ను సంతృప్తి పరిచే దేవుడు, నీకు సమాధానం ఇచ్చే దేవుడు, అన్ని విషయాల్లో నిన్ను తృప్తిపరిచే దేవుడు. ఎలా ఉండాలి మనం ఆయన సమయంలో? దీన మనసు కలిగి. చూడండి, అబ్రహాముకు దేవుడు చెప్పాడు, తప్పకుండా నీ కుమారుని ఇస్తానని. అబ్రహాము కొన్ని సంవత్సరాలు వెయిట్ చేశాడండి. వెయిట్ చేసి ఎంతమంది ఆయన అంటున్నా కూడా, ఎంతమంది వేధిస్తున్నా కూడా, ఎంతమంది ఆయన బాధిస్తున్నా కూడా, నా ప్రభు చెప్పాడు తప్పకుండా ఇస్తాడు అని విశ్వాసంతో ఆ ముందుకు అడుగులు వేసుకుంటూ విశ్వాసతలో చక్కగా నడిచాడు. అందుకే దేవుడు ఏమైతే ఇస్తానని చెప్పాడో అది ఆ అబ్రహాము ఆ బహుమానం పొందాడండి.
ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? తొందర కదండి చాలా మందికి. ఈరోజు నీ తొందరపాటు తీసేసుకో, నీ ఆవేశం తీసేసుకో, నీ ఆత్రం తీసేసుకో. ప్రభు సన్నిధిలో కనిపెట్టుకొని ఉండు, భయభక్తులు కలిగి ఉండు. అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదం, అబ్రహాముకి ఇచ్చిన బహుమానం, అబ్రహాముకి ఇచ్చిన ఆ గొప్ప ఆ దీవెన ప్రభు నీకు కూడా ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే నీ స్థితిని మార్చే దేవుడు, నీ కుటుంబాన్ని దీవించే దేవుడు, నీ కుటుంబాన్ని సమృద్ధితో నింపే దేవుడు ఆయన మాత్రమేనండి. ఆయన యందు నమ్మిక ఉంచు, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండు. దేవుడు నిన్ను కూడా అబ్రహాము కంటే గొప్పగా దీవించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో తండ్రి అద్భుతం చూడాలి, విశ్వాసంతో నీ యొద్ద కనిపెట్టుకొని ఉండాలి. ప్రతి ఒక్కరి జీవితంలో బహుమానాలు బహుగానైనా నీ యందు ఆనందించినట్లు, నీ యందు పొందునట్లు, నీ యందు సమాధానం అనుభవించినట్లు సహాయం అనుగ్రహించండి. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, గొప్ప నీ సమాధానంతో నింపండి. ఉదయకాలం వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలు తోడుగా ఉండండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి, ప్రతి కుటుంబాన్ని సమృద్ధితో నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.